Hello my dear friends, welcome back to our channel. మీకోసం మరొక స్టోరీ. అనగనగా ఒక ఊరిలో ఒక మిరపకాయ పొట్టోడు ఉండేవాడంట. ఆ మిరపకాయ పొట్టోడు రోజు తనకున్న సోరకాయంత సైకిల్ ఎక్కి ఊర్లోకి వెళ్ళి చాలా కష్టపడి పనిచేసి బోలెడు డబ్బులు సంపాదించి బాదంకాయంత బంగారం కొనుక్కున్నాడంట. మిరపకాయ పొట్టోడికి ఈతకాయంత ఇల్లు ఉందన్నమాట. ఆ ఈతకాయంత ఇంట్లో ఉన్న గచ్చకాయంత గదిలో ఓ మూలన ఉన్న బీరకాయంత బీరువాలో తను సంపాదించిన బాదంకాయంత బంగారాన్ని దాచిపెట్టి ఆ బీరకాయంత బీరువాకి తాటికాయంత తాళం వేస్తాడంట. ఆ తరువాత ఒకరోజు మిరపకాయ పొట్టోడు తన సోరకాయంత సైకిల్ ఎక్కి పని మీద బయటికి వెళ్తాడనమాట. అప్పుడు ఓ దోసకాయంత దొంగోడు వస్తాడు. మిరపకాయ పొట్టోడి ఈతకాయంత ఇల్లు దగ్గరికి మిరపకాయ పొట్టోడు ఇంట్లో లేడు కదా అని చెప్పి ఈ ఈతకాయ ఇంట్లోనికి చొరబడిపోయి గచ్చకాయంత గదిలోకి ఓ మూలన ఉన్న బీరకాయంత బీరువాకి ఉన్న తాటికాయంత తాళం పగలగొట్టి అందులో ఉన్న బాదంకాయంత బంగారాన్ని తీసుకొని పారిపోతాడు. సాయంత్రానికి మిరపకాయ పొట్టోడు తన ఈతకాయంత ఇంటికొచ్చి కచ్చకాయంత గదిలోకి వెళ్ళి బీరకాయంత బీరువాను తాటికాయంత తాళం పగలగొట్టి ఉందని చూసేస్తాడు. అందులో తాను దాచుకున్న బాదంకాయంత బంగారం పోయిందని తెలుసుకునేసరికి పాపం మిరపకాయ పొట్టోడికి భలే బాధేస్తుంది. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడున్న పొట్లకాయంత పోలీసుకి ఫిర్యాదు చేస్తాడు. ఇలా తను కష్టపడి పనిచేసి సంపాదించుకున్న బాదంకాయంత బంగారాన్ని తన ఈతకాయంత ఇంట్లో గచ్చకాయంత గదిలో ఓ మూలన ఉన్న బీరకాయంత బీరువాలో తాటికాయంత తాళం వేసి దాచిపెట్టుకుంటే ఎవడో దోసకాయంత దొంగోడొచ్చి ఎత్తుకెళ్ళిపోయాడని వెంటనే ఆ పుట్లకాయంత పోలీసు తనకున్న మామిడికాయంత మోటార్ సైకిల్ ఎక్కి గబగబా వెళ్ళి దోసకాయంత దొంగోడికి వెతికి పట్టుకొని తెచ్చి వాడి దగ్గరున్న బాదంకాయంత బంగారాన్ని లాక్కొని మిరపకాయ పొట్టోడికి ఇచ్చేస్తాడు. దోసకాయంత దొంగోడిని నాలుగు తన్నాక వాడిని జాంకాయంత జైల్లో పడేస్తారు. అప్పుడు మిరపకాయ పొట్టోడు దోసకాయంత దొంగని పట్టుకొని బాదంకాయంత బంగారాన్ని తనకి తెచ్చినందుకు పొట్లకాయంత పోలీసును మెచ్చుకొని ఆ తర్వాత సోరకాయంత సైకిల్ ఎక్కి తన ఈతకాయంత ఇంటికి వెళ్ళి కచ్చకాయంత గదిలో ఓ మూలన బీరకాయంత బీరువాలో బాదంకాయంత బంగారాన్ని దాచిపెట్టి దానికి తాటికాయంత తాళం వేసుకొని దాచుకుంటాడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe the my channel. Thank you.